హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. కంటెంట్ ఏంటి అంటే 2 డేస్లో మీ లైఫ్లో జరిగేది ఇదేనా, ఏం జరుగుతుంది ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో 2 డేస్లో ఏం జరగబోతుంది, వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు? The devil, the strength. ఈ వీడియో చూసే టయానికి మీరు చాలా యాంగ్జైటీ, చాలా కోపం, మీ పైన మీకే కోపం, ఎదుటి వాళ్ళపైన కోపం, ఒక రిలేషన్లో హెల్తీ గ్రోత్ లేదు, హెల్త్ సరిగ్గా లేదు, మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, మీ ఎనర్జీ సరిగ్గా లేదు. ఓకే, మీ ఎనర్జీ సరిగ్గా లేదు, ఏది ఆలోచిస్తున్నా కూడా మీకంతా ఉల్టా అవ్వటం, నాకే ఎందుకు ఇలా, నా జీవితమే ఎందుకు ఇలా అనుకోనటం, విపరీతమైన ఇంటిమసి ఆలోచనలు, మిస్సింగ్ ఎనర్జీ కనపడుతుంది. హెల్త్ సరిగ్గా లేదు, మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, గ్రోత్ లేదు, బట్ ఇలా ఉంది. ఆ విషయంలో నుంచి మీరు చాలా స్ట్రెంత్ని కూడగట్టుకుంటున్నారు. మీ ఆలోచన విధానం సరిగ్గా లేదని చెప్పేసి అని బాధపడుతున్నారు. ఉన్న సిచ్యువేషన్ల నుంచి నేను బయట పడతానా పడనా అని చెప్పేసి అని ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు ఈ వీడియో చూసే టయానికి, ఓకేనా? శ్రీమాత్రే నమః. ఇదండి మీ ఎనర్జీ, ఓకేనా? ఈ రోజు నుంచి పడితే 2 డేస్లో ఇదేనా మీ లైఫ్లో జరుగుతుంది, ఏం జరుగుతుంది ఈ 2 డేస్లో, ఏమి ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్, మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు చూద్దాం. Spirit and guidance ancestors, please universe, please guide me. 2 డేస్లో మా వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, ఏం జరగబోతుంది, వీళ్ళ లైఫ్లో జరిగేది ఇదేనా, మీరేం మెసేజ్ ఇవ్వబోతున్నారు? 2 డేస్లో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, మీరేం మెసేజ్ ఇవ్వబోతున్నారు? ఎవరిపైన కోపం, ఎవరిపైన యాంగ్జైటీ ఎందుకు? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో 2 డేస్లో మీరు ఇస్తున్న మెసేజ్ ఏంటి, వాళ్ళకు మీరు ఏం గైడ్ చేయాలనుకుంటున్నారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. The strength, ఇక్కడ స్ట్రెంగ్త్, ఇక్కడ strength, death. Spirit and guidance ancestor చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. 2 డేస్లో వీళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది?
Ten of Pentacles, Ace of Wands, Ten of Wands. Okay, మనకి 2 డేస్లో మీకు ఏం జరగబోతుంది, ఇది జరిగేది మీ లైఫ్లో జరుగుతుందా, ఈ మెసేజ్ మీకు అందుతుందా, ఇదే మీ లైఫ్లో జరుగుతుందా? 2 డేస్ తర్వాత జరిగితే నాకు కింద అఫర్మేషన్ రాయండి. ఓకే, కింద నా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఏదో ఒక విషయంలో చాలా ధైర్యంగా, ఓకే, చాలా ధైర్యంగా మీరు ముందుకెళ్తారు. హోప్ వదిలేసేసుకుంటారు. అది రీబర్త్ అవుతుంది, అవుతుందా అవ్వదా, నేను ముందుకెళ్తానా వెళ్ళానా, మీ ఆలోచన ప్రజెంట్ మీరు ఒక స్టక్ ఎనర్జీ, బ్యాలెన్స్ లేదని ఒక స్టక్ ఎనర్జీలో నుంచి, ఒక 10 ఆఫ్ వ్యాండ్స్ నుంచి విపరీతమైన బాధ్యతలు, బర్డన్స్, మీ ఆలోచనలు, మీ మైండ్ మొత్తం ఆలోచనలు, ఒక స్టక్ ఎనర్జీలో నుంచి కంప్లీట్గా ధైర్యంగా బయటపడతారు. ఓకే, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Thank you universe, gratitude, gratitude, gratitude. ఎన్ని రోజుల నుంచి ఒక స్టెప్ తీసుకోలేక, ఎన్ని రోజుల నుంచి ఒక సిచ్యువేషన్ నుంచి బయటపడలేక కంప్లీట్గా హీల్ అవ్వడానికి దగ్గరలో ఉంది. ఈ 2 డేస్లో కంప్లీట్గా మీరు హీల్ అవుతారు. ఓకేనా? స్టక్ ఎనర్జీలో ఉన్నారా, ఒక పనికి మన రిలేషన్లో ఉన్నారా, గ్రోత్ లేని రిలేషన్లో ఉన్నారా, మీ సిచ్యువేషన్ చాలా బడన్గా ఉందా, చాలా భయపడుతున్నారా, అస్సలు ముందుకెళ్ళలేకపోతున్నారా, అందులో నుంచి మీరు హీల్ అవ్వలేకపోతున్నారా, మీకే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసానని మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్లో నుంచి కంప్లీట్గా మీరు బయటపడిపోతున్నారు. ఓకే, శ్రీమాత్రే నమః. స్ట్రెంత్కు క్లారిఫికేషన్ ఇవ్వండి, the emperor. డెత్కు క్లారిఫికేషన్ ఇవ్వండి, ఎస్, కింగ్ ఆఫ్ పెంటికల్స్. అయితే ధైర్యంగా మీరంటే ఏందో చూపించుకున్న టైం వచ్చేసేసింది. ఓకే, ఈ 2 డేస్లో ఏదో ఒక విషయాన్ని ఎండ్ చేసేసుకొని మీరు బయటపడిపోయి మీరు క్లారిటీగా మీరేందో చూపించుకున్న టైం అయితే స్టార్ట్ అవబోతుంది ఈ 2 డేస్లో. ఓకేనా? గతంలో జరిగింది మొత్తం మర్చిపోయి గతాన్ని వదిలేసేసేసుకొని ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో మీరు ఏదైనా చేయగలిగేంత కెపాసిటీ అనేది మీకు రాబోతుంది. మీకు యూనివర్స్ మీకు మీరేంటో మీరు నిలబెట్టే టైం మీకు రాబోతుంది. ఓకేనా? డెవిల్ వచ్చేసేసింది. డెవిల్ ఎనర్జీ నుంచి, స్ట్రెంగ్త్ నుంచి, ఓకే, డెత్ కంప్లీట్గా డెత్ అయిపోయి మీకు క్లారిటీ మీరు అనుకున్న దానిపైన మీకు జరగబోతుంది. మీకు మంచి విషయం ఏదో జరగబోతుంది. Queen of Wands clarification, growth, money పరంగా గ్రోత్, ఓకే, రిలేషన్ పరంగా గ్రోత్, మీకు క్లారిటీ రాబోతుంది. ఓకేనా? ఈ 2 డేస్లో మీ లైఫ్లో చాలా చాలా మీరు హీల్ అయిపోయి కంప్లీట్గా ఒక విషయాన్ని ఎండ్ చేసేసుకొని ఇక మీ విషయాన్ని కోసం మీకోసం మీరు ఆలోచించుకునే రోజు స్టార్ట్ అవుతుంది. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరగాలని, ఇయర్స్ అయినా కూడా బయటపడలేక, ఇయర్స్ అయినా కూడా ఏది మీరు అర్థం కాక మీలో మీరే ఏడుస్తూ బాధపడుతూ మానసికంగా శారీరకంగా అలసిపోయి సొలసిపోయి ఉన్నారు గైస్ మీరు. ఓకేనా? అలాంటి వాళ్ళకి ఈ 2 డేస్లో కంప్లీట్గా యూనివర్స్ మీకు ఏదో మెసేజ్ ఇవ్వబోతుంది, మీ కళ్ళు తెరిపించబోతుంది, మిమ్మల్ని మిమ్మల్నిగా నిలబెడుతుంది. ఓకేనా? మిమ్మల్ని మిమ్మల్నిగా మీకు ఏం కావాలో మీకు ఏంటో నిలబెడుతుంది మీ ముందుకు 2 డేస్లో. ఓకే, ఈ 2 డేస్లో ఈ మెసేజ్ అనేది మీ ఎవరికి అందాలో అందుతుంది, ఎవరికి ఈ మెసేజ్ యూజ్ అవ్వాలో యూనివర్స్ నా ద్వారా మీకు పంపిస్తుంది. Thank you universe, gratitude gratitude అని చెప్పుకోండి. చెప్పండి universe, spirit and guidance ancestors, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. ఈ 2 డేస్లో వీళ్ళ లైఫ్లో మీరు ఇస్తున్న మెసేజ్ ఏంటి? 10 of wands. ఈ చలికి కార్డ్స్ స్లిప్ అవుతున్నాయి, చేతులు చాలా స్మూత్ అయిపోయినాయి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. ఓకే, ఈ 2 డేస్లో వీళ్ళ లైఫ్లో నుంచి వీళ్ళకి ఇస్తున్న మెసేజ్ ఏంటి? ఈ 2 డేస్లో జరిగేది ఇదేనా వాళ్ళ లైఫ్లో? Last one more card please. Wheel of ఫార్చ్యూన్కి good time start అవుతుంది. Thank you universe, gratitude gratitude gratitude. Devil 2 సార్లు వచ్చింది గైస్, చూసుకోండి అమ్మా. ఈ డెవిల్ ఎనర్జీ క్యారీ చేయకూడదు. ఓకే, శ్రీమాత్రే నమః. ఇక్కడ మనకి ఈ 2 డేస్లో మీకు జరగబోయేది ఏంటి అంటే, ఓకే, మీకు మెసేజ్ ఏంటి అని అంటే, ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోయారు మీరు. ఓకే, మీరు ఎదురు చూసి దానికి మీరు growth, relation growth, pentacles, money, ఓకేనా? మనీ విషయంలో కూడా చాలా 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 వెనకబడి ఉన్నారు. హెల్త్ గ్రోత్ లేదు, మనీ గ్రోత్ లేదు, రిలేషన్ గ్రోత్ లేదు ఇక్కడ మనకి. ఓకే, అయితే ఇక్కడ చాలా మటుకు మీరు వెయిట్ చేస్తున్నారు ఒక అవకాశం. నైట్ ఆఫ్ కప్స్తో ఒక చిన్నగా కదలిక స్టార్ట్ అవుతుంది. ఓకే, ఒక చిన్నగా కదలిక స్టార్ట్ అయిపోయి మీ మనసుని మీకు వాల్యూ ఇచ్చే పర్సన్, ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు 2 డేస్లో. ఓకేనా? మీకు తెలియకుండానే అన్ఎక్స్పెక్టెడ్గా, ఓకే, అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఒక న్యూ పర్సన్, మీకు ఎప్పటి నుంచో మీరంటే వాళ్ళకి ఇష్టం ఉన్న పర్సన్, కానీ వాళ్ళు మీతో ఓపెన్ అప్ అయ్యి చెప్తారు. ఓకేనా? కొందరికి మీ క్లాస్మేట్, మీ కాలేజ్మేట్, మీ చిన్నప్పటి క్రష్, తెలియదు. ఓకేనా? ఒక సినారియో మటుకు వాళ్ళు వస్తారు. ఎప్పటి నుంచో మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ మీ పైన ఫీలింగ్స్ ఉన్న వాళ్ళు బయటకు చెప్పుకోలేక ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు సడన్గా వచ్చేసేసి మీకు ప్రపోజ్ చేస్తారు. ఓకేనా? డెవిల్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఎస్, ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోయారు మీరు. ఓకే, వెయిట్ చేసి చేసి ఇక లీవ్ it, వదిలేసేసుకొని మీ పనిలో మీకు గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంటుంది. హెల్త్ గ్రోత్ కనపడుతుంటుంది, మనీ గ్రోత్ కనపడుతుంటుంది. ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఒక పర్సన్ మీతో ప్రపోజ్ చేస్తారు. వీళ్ళు అనుకూలంగా మీకు చేంజ్ అవ్వడానికి చాలా సిద్ధంగా ఉంది. ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళు సింగిల్ ఓరియంట్ అయ్యి చాలా కష్టపడుతూ చాలా కష్టపడే మనస్తత్వం మీది. ఓకే, మీకు ఇంట్యూషన్ పవర్ చాలా ఎక్కువ పనిచేస్తుంటుంది. ఇప్పుడు స్ట్రాంగ్గా రోజుకు రోజు మీలో స్ట్రాంగ్ అనేది తయారవుతుంటారు. మీ పైన మీరు వర్క్ చేసుకుంటుంటారు. మీకు ఒక హార్ట్ఫుల్గా మిమ్మల్నిగా మీ రిలేషన్ని కానీ మీ మనసుని కానీ మీ అంటే మీరెంత వర్తి, మీరెంత జెన్యున్ పర్సన్ అని మీకు వాల్యూ ఇచ్చే పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకే, రాబోతున్నారు. ఈ 2 డేస్లో ఒక అద్భుతం అంటే జరగబోతుంది. కంప్లీట్గా హీల్ అవుతున్నారు. కంప్లీట్గా మీ ఆలోచన మొత్తము, ఓకే, మీ ఆలోచన విధానం మారుతుంది. స్ట్రెంగ్త్తో ధైర్యం కూడగట్టుకుంటారు. డెత్తో కంప్లీట్గా గతాన్ని వదిలేసేసి పీడ వదిలిపోయింది అనుకొని ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. హెల్త్ గ్రోత్ కనపడుతుంది, ఫైనాన్షియల్ గ్రోత్ కనపడుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా వర్క్ రావటం, జాబ్ విషయంలో కానీ రిలేషన్లో కానీ చాలా అనేది ఒక పాజిటివ్ అనేది స్టార్ట్ అవబోతుంది గైస్. ఓకే, ఇంకా చెప్పండి నాకు ఈ 2 డేస్లో మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి universe? Spirit and guidance ancestor చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. Give me answer please. Okay, wheel of fortune, మళ్ళీ డెవిల్ వచ్చింది చూడండి. మళ్ళీ ఎంత షఫిల్ చేస్తున్నా డెవిల్ వచ్చేసేసింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసేసింది. సో ఈ 2 డేస్లో మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? ఈ 2 డేస్లో ఏం జరగబోతుంది చెప్పండి universe. Spirit and guidance ancestor చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఈ 2 డేస్లో వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది యూనివర్స్? మీరు ఇచ్చే మెసేజ్ వాళ్ళకి యాక్యురేట్గా రావాలి, వాళ్ళ లైఫ్లో వాళ్ళ గ్రోత్ చూడాలి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి యూనివర్స్ ఈ 2 డేస్లో. ఓకే, ఈ 2 డేస్లో వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది? మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఈ 2 డేస్లో వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది యూనివర్స్, మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? Okay, spirit and guidance ancestors, ఈ 2 డేస్లో మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? Queen of cups, four of కప్స్కి clarification ఇవ్వండి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్, the లవర్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఈ 2 డేస్లో మీరు ఇస్తున్న message. Eight of wands, the Hierophant. Thank you universe, gratitude, gratitude. Magician energy carry చేస్తున్నారు, రిలేషన్ గ్రోత్ ఆలోచిస్తున్నారు, కంప్లీట్గా హీల్ అవ్వబోతున్నారు. ఓకే, కంప్లీట్గా హీల్ అవుతున్నారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి. ఓకేనా? ద లవర్స్తో మీరు లో ఎనర్జీ అంటే మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి మీరు మీ పర్సన్కి చాలా ప్రేమనిచ్చి ఎమోషన్స్ పరంగా దగ్గర అన్ని విధాలుగా మీరు ఇస్తున్న మీ రిలేషన్కి వాల్యూ లేదు. ఓకేనా? మీకంటూ వాల్యూ లేక మిమ్మల్ని ఎంత దగ్గర అవుతున్నా మిమ్మల్ని బాధ పెట్టి దూరం పెట్టి మిమ్మల్ని లో ఎనర్జీకి పంపించిన మీరు ఎప్పుడు ఎంత మీ పర్సన్ మిస్ అవుతున్నారో, డెవిల్ ఎనర్జీతో చాలా మిస్ అవుతున్నారు. దానికి మనకి ఇక్కడ క్లారిఫికేషన్ ఏమొచ్చేసింది అని అంటే మీరు ఒక కింగ్లా ఒక నిర్ణయం తీసుకునటము, ఇప్పుడు మీరు మీ లైఫ్లో ఏది కావాలో ఏది వద్దో క్వీన్ ఆఫ్ కప్స్తో ఒక క్లారిటీ రాబోతుంది. ఎట్టి పరిస్థితులలో మీ లైఫ్లో మీరు అనుకున్నది దక్కించుకోవడానికి చాలా దగ్గరలో ఉన్నారు. లవ్వర్స్కి వచ్చేసేసి మనకు ఎయిట్ ఆఫ్ వ్యాన్స్ వచ్చేసేసింది. అంటే కమ్యూనికేషన్ అనేది ఇక్కడ మంచి కనపడుతుంది. మీకు ఎవరి నుంచో కమ్యూనికేషన్ రాబోతుంది. మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. జర్నీ చేస్తారు, ఎవరినో మీట్ అవుతారు. మీకు ఈ 2 డేస్లో అన్ఎక్స్పెక్టెడ్గా జర్నీ, అన్ఎక్స్పెక్టెడ్గా మిమ్మల్ని ఎవరో మీట్ అవ్వటం, అన్ఎక్స్పెక్టెడ్గా మీకు కమ్యూనికేషన్ రావటం. ఎందుకంటే ద హైరోపెంట్తో చాలా ఆలోచన టవర్ వచ్చేసేసింది. ఇక్కడ టవర్ మూమెంట్ వచ్చేసేసింది, జస్టిస్ వచ్చేసేసింది. మీకు న్యాయం అనేది జరగబోతుందండి. ఓకేనా? ఖచ్చితంగా యూనివర్స్ మనుషులు న్యాయం చేస్తారో చేయరో నాకు తెలియదు, కానీ యూనివర్స్ అయితే మీకు ఫేవర్గా అయితే మారబోతుంది. మీ విషయంలో యూనివర్స్ జోక్యం చేసుకుంటుంది. ఓకేనా? గైడెన్స్ ఇవ్వండి universe, spirit and guidance ancestors, మీరు ఇచ్చే అవుట్కమ్ గైడెన్స్ ఏంటి? ఈ 2 డేస్లో వీళ్ళకి ఏం జరగబోతుందో వీళ్ళ లైఫ్లో మీరు మెసేజ్ ఇచ్చారు, ఇప్పుడు గైడెన్స్ కూడా ఇవ్వండి. The chariot, స్లిప్ అవుతున్నాయి కార్డ్స్. శ్రీమాత్రే నమః. గైడెన్స్ ఇవ్వండి universe, spirit and guidance, ancestors guidance ఇవ్వండి. High Priestess, High Priestess, the Magician, the Lovers, Queen of Cups. ఇందులో నుంచి కూడా మీరు గైడెన్స్ ఇవ్వండి universe, spirit and guidance, ancestors. ఇందులో నుంచి కూడా మీరు గైడెన్స్ ఇవ్వండి. The emperor, empress. శ్రీమాత్రే నమః. ఓకే, ఇందులో నుంచి 3 కార్డ్స్, ఇందులో నుంచి 3 కార్డ్స్ తీసాను. మీ మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేసుకోండి. మీ పైన మీరు కాన్సన్ట్రేషన్ చేసుకోండి. మీరు ఏది కావాలనుకుంటే అది మీ లైఫ్లోకి వస్తుంది. ఒక మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. మనిషి తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. మీరు మొహానికి ఉన్న మాస్క్ తీసేసేయండి. జెన్యున్గా మీరు ఉన్నది ఉన్నట్టుగా మీ మనసులో ఏది ఉంటే అది చెప్పేసేయండి. మీరు లోపల రహస్యాలు దాచిపెట్టుకోవాల్సిన పని లేదు. మీ లోపల స్టోరేజ్ చేసుకోవాల్సిన పని లేదు. ఏదున్నా మీరు యూనివర్స్కి చెప్పమంటున్నారు. ఓకే, యూనివర్స్తో మాట్లాడండి, యూనివర్స్తో చెప్పండి, కంప్లీట్గా హీల్ అవ్వండి. ఓకే, కంప్లీట్గా హీల్ అవ్వండి. ఒక రిలేషన్ పరంగా కానీ ఏదైనా సరే మీరు ఆలోచిస్తుంటే, ఓకేనా, మీ మనసులో బాధ ఏదున్నా కూడా చక్కగా యూనివర్స్తో అవేక్నింగ్ అవ్వండి, ఏంజల్స్తో మాట్లాడండి, యూనివర్స్తో చెప్పండి, యూనివర్స్ని ప్రేయర్ చెయ్యండి. ఖచ్చితంగా మీ కోరిక ఏదున్నా సరే నెరవేరుతుందని చెప్తున్నారు యూనివర్స్. ఓకేనా? మీరు ఒక మీ పర్సన్ విషయంలో అలసిపోయారా, లేదనుకుంటే మీ హస్బెండ్ కోసమా, మీ వైఫ్ కోసమా, ఎనీథింగ్ ఏ దేనికోసమైనా మీరు బాధపడి అలసిపోయి ఉంటే, ఓకే, మీ విషయాల్లో యూనివర్స్ కలగజేసుకుంటుంది. కాబట్టి మీరు పైకి ఒక రకంగా లోపల ఒక రకంగా కాకుండా ఫేస్కు మాస్క్ తొలగించేసేసుకొని మీ లోపల ఏదున్నా యూనివర్స్తో చెప్పుకొని హీల్ అవ్వమంటున్నారు. హెల్ప్ఫుల్ పీపుల్స్, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటో చూద్దాం. నో, The situation will improve, not the right time. Okay, me situation చాలా ఇంప్రూవ్ అవుతుందంట. నెగిటివ్ ఆలోచించొద్దు. ప్రతిదానికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది, ప్రతిదానికి ఒక టైం వస్తుంది. ఓకే, ఆలోచించే విధానం కానీ మీ పైన మీరు వర్క్ చేసుకోండి, మీ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చెయ్యండి. ఏదున్నా సరే మనుషులకు చెప్పి మీరు చీప్ అయిపోయే కాడికన్నా యూనివర్స్తో మనసు విప్పి మాట్లాడుకోండి. ఓకే, మనసు విప్పి యూనివర్స్తో మాట్లాడుకోండి. డెఫినెట్గా యూనివర్స్ మీ లైఫ్లోకి కలగజేసుకొని మీకు మంచి good life, good health, good relation, మిమ్మల్ని గుర్తించే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. ఇదండి ఈ 2 డేస్లో మీ లైఫ్లో మీకు జరగబోయేది, యూనివర్స్ మీకు ఇస్తున్న మెసేజ్. ఇదే మీ లైఫ్లో జరిగేది. ఓకేనండి, ఇదండి నా రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. 2 డేస్లో మీ లైఫ్లో ఏం జరిగిందనేది, కొత్త రిలేషన్ వస్తుందా, పాత రిలేషన్ వస్తుందా, లేకపోతే ఉన్న రిలేషన్ కంప్లీట్గా పీడాపోయిందని ఎండ్ అవుతుందా, వాటెవర్ ఏది జరిగినా నా కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, happy Sunday, enjoy, bye.